హలో ఫ్రెండ్స్, ఈరోజు అంశం ఏమిటంటే చెప్పబోయేది refugees గురించి, అంటే శరణార్థుల గురించి. ఒక దేశం నుంచి వేరొక దేశం, ఒక రకంగా చెప్పాలంటే గతి లేక వెళ్ళటమే. అంటే ఒక దేశంలో పెద్ద విప్లవాలు సంభవించటమో లేకపోతే అక్కడ ఉండలేని పరిస్థితులు వచ్చినప్పుడు వేరే దేశానికి శరణార్థులుగా వెళ్తుంటారు చాలామంది, చాలా దేశాల్లో జరుగుతుంటుంది. మనం ఆ విధంగా చూసినట్టయితే అట్లా శరణార్థులుగా వెళ్ళాలంటే చాలా దేశాలు ఆహ్వానిస్తాయి పొలిటికల్ రెఫ్యూజీస్ని, అలాగా ఎకనామిక్ అఫెన్సెస్ చేసిన వాళ్ళని కూడా కొన్ని దేశాలు ఆహ్వానిస్తున్నాయి. అలా రకరకాల కారణాల మీద అనమాట కొన్ని దేశాలు అలాంటి వాళ్ళని వాళ్ళ దేశాల్లోకి ఆహ్వానిస్తుంటాయి. అంటే దానికి తగ్గట్టుగా వాళ్ళ ప్రయోజనాలు ఏవో ఉంటాయి, లేకుండా ఎవరు ఆహ్వానించరు అట్లా. ఇప్పుడు కొన్ని దేశాల్లో చూడండి, ఏదో విప్లవం వస్తుంది, అక్కడ వేరే ఒక పాలకుడు రావచ్చు. వచ్చినప్పుడు అక్కడ గతంలో ఉన్న వాళ్ళని పెర్సిక్యూట్ చేసే అవకాశం ఉండవచ్చు. అంటే టార్చర్ చేయటం కానీ, వాళ్ళని మరి వాళ్ళ కుటుంబాలను కానీ, దగ్గర వాళ్ళని కానీ చంపటం కానీ, ఇలాంటివన్నీ కూడా చేసే అవకాశం ఉందన్నప్పుడు మాత్రం తప్పనిసరిగా కొన్ని కొన్ని దేశాలు ఉన్నాయి, అవి వెంటనే యాక్సెప్ట్ చేస్తాయి. మనం చూస్తూనే ఉంటాం మానవతా దృక్పథంతో. మరి అలాంటి దేశాల గురించి, దాని గురించి మనం కొద్దిగా మాట్లాడుకుందాం. మనం యుద్ధం వచ్చినప్పుడు కానీ, పొలిటికల్ రీజన్స్తో కానీ ఇలాంటివి జరుగుతుంటాయని చెప్పి చెప్పుకున్నాం. అయితే ఇంకా కొన్ని న్యాచురల్ క్యాలమిటీస్ వచ్చినప్పుడు, లేకపోతే ఎకనామిక్ హార్డ్షిప్స్ వచ్చినప్పుడు కూడా కొంతమంది దేశాలు విడిచి ఇంకో దేశాలకు వెళ్తూ ఉంటారు. అది వేరు. అంటే జాబ్ కోసం వెళ్ళటం అది వేరే కింద వస్తుంది మళ్ళీ. ఓకే, తర్వాత హ్యూమన్ రైట్స్ వయలేషన్ జరిగినప్పుడు ఒక దేశంలో అక్కడ ఉండలేక వేరే దేశానికి వెళ్ళేవాళ్ళు, వాళ్ళని కూడా మనం చూస్తూనే ఉంటాం అట్లా. మరి ఇలా వచ్చే వాళ్ళని ఎక్కువగా హక్కున చేర్చుకున్నటువంటి దేశాలు ఏవి అంటే మొట్టమొదటి ప్లేస్లో ఉన్నది అలాంటి దేశాల్లో ఇరాన్ అట. ఇరాన్ దేశం. ఇరాన్ చాలా ఎక్కువ మంది రెఫ్యూజీస్ని తన దేశంలో ఉంచుకుంది. దాదాపుగా 30,76,000 మంది.
ఆ దేశంలో రెఫ్యూజీస్గా ఉన్నవాళ్ళు నంబర్ 1 అనమాట ఈ విషయంలో వాళ్ళు. అలాగే టర్కీ కూడా, వాళ్ళు కూడా 30 లక్షల పైన, 30,14,000 మందిని శరణార్థులుగా వాళ్ళు వాళ్ళ దేశంలో ఉంచుకున్నారు ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళని. ఇక జర్మనీ వాళ్ళు 20,67,000 మందిని శరణార్థులుగా చేర్చుకున్నారు వాళ్ళ దేశంలోకి, మూడో స్థానంలో ఉన్నారు వాళ్ళు. సరే, మన ఇండియా దేశానికి, మన ఇండియాకి వద్దాం. భారతదేశానికి వస్తే మన దేశానికి శరణార్థులుగా వచ్చే వాళ్ళు ఎవరు ఎక్కువగా అంటే చాలా మందికి తెలుసు మనకి, అటు మయన్మార్ నుంచి కానీ, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, ఇటు శ్రీలంక నుంచి వస్తుంటారు శరణార్థులు. మొన్ననే మనం చూసాం, షేక్ హసీనా చూసాం కదా, ఆవిడ ఆ దేశంలో చూడండి, బంగ్లాదేశ్లో పెద్ద ఎత్తున మరి స్టూడెంట్స్ కావచ్చు, ఇతరులు కావచ్చు, సరే అదొక కుట్ర కూడా ఉంది వెనక అంటున్నారు. అది వచ్చినప్పుడు అక్కడ ఉండలేని పరిస్థితుల్లో ఆవిడ మరి అక్కడ ఫ్లైట్ ఎక్కి రావడం జరిగింది. అక్కడి నుంచి కలకత్తా, కలకత్తా నుంచి ఢిల్లీకి రావడం జరిగింది. ఢిల్లీలో ఒక రహస్య ప్రదేశంలో ఉన్నారు. ఆ ప్రదేశాన్ని కూడా బయట పెట్టేటప్పుడు గవర్నమెంట్. అలా ఉంటాయి కొన్ని కొన్ని పొలిటికల్ refugees సంబంధించి కొద్దిగా గోప్యంగా ఉంచుతారు, వాళ్ళ రక్షణ అనేది అవసరం కాబట్టి. మొన్ననే మనం కళ్ళారా చూసాం షేక్ హసీనా ఆవిడ విషయంలో, అక్కడి నుంచి మరి మన దగ్గరికి రెఫ్యూజీగా రావటం జరిగింది. ఓకే, అట్లా మనం 2025 ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు 2,73,000 మంది రెఫ్యూజీస్ని మనం మన దేశంలో ఉంచుకో, అంటే రిజిస్టర్ కాబడినటువంటి వాళ్ళు అనమాట. వాళ్ళు ఆ విధంగా ఉన్నారు మన దేశంలో. ఓకే, ఇంకా ప్రామినెంట్ refugees ఉన్నారు మన దేశంలో చెప్పాలంటే, చాలా ప్రముఖులు ప్రపంచవ్యాప్తంగా చెప్పాలంటే దలైలామా మనకు తెలుసు. దలైలామా గారు అక్కడ చైనాతో ఘర్షణలు బాగా జరుగుతుంటే అక్కడ భరించలేక ఆ టిబెటన్ ప్రజలతో కలిసి అనమాట 80,000 మంది అనుచరులతో కలిసి మరి మన దేశంలో శరణు ఇచ్చాడు. సరే, రెఫ్యూజ్గా ఆయన అంగీకరించారు. ఇక్కడే వాళ్ళు సెంట్రల్ టిబెటన్ అడ్మినిస్ట్రేషన్ అని చెప్పేసి ఇక్కడే పెట్టుకొని, ధర్మశాల హిమాచల్ ప్రదేశ్ అది మెయిన్ సెంటర్లో పెట్టుకొని వాళ్ళు వాళ్ళ దేశానికి అవతల అనమాట, మన దేశంలో వాళ్ళ ప్రభుత్వాన్ని వాళ్ళు స్థాపించుకోవడం జరిగింది. దానికోసం అని చెప్పనమాట మనం ఒక అవకాశం వాళ్ళకి ఇచ్చాం రెఫ్యూజీస్గా. ఓకే, తర్వాత దలైలామాకి నోబెల్ ప్రైజ్ రావటం, ఆయనకి చాలా ప్రామినెంట్ రిలీజియస్ లీడర్గా పేరు ప్రఖ్యాతులు పొందటం అదంతా మనకు తెలుసు. ఓకే, ఆయన 1959లో రెఫ్యూజీగా మన దేశానికి రావటం జరిగింది. ఇంకా ప్రముఖులు చెప్పాలంటే అనమాట, మరి ఇందాక చూసుకున్నాం షేక్ హసీనా, వీళ్ళందరూ కూడా. ఇక మనం మన పొరుగు దేశంలో చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు, పాకిస్తాన్ నుంచి కూడా చూడండి, వాళ్ళు పదవి నుంచి దిగిపోగానే అనమాట అక్కడ అది మన ఆర్మీ వచ్చేస్తుంది కదా, గవర్నమెంట్ని వాళ్ళు ఓవర్టేక్ చేస్తారు అన్ని విషయాల్లో. అందుకని భరించలేక వీళ్ళు ఏం టార్చర్ చేస్తారో లేకపోతే జైల్లో పడేస్తారని చాలామంది దిగిపోయిన వెంటనే ప్రధానమంత్రిగా నవాజ్ షరీఫ్ దగ్గర నుంచి ఇమ్రాన్ ఖాన్ వరకు వెంటనే దుబాయ్ కానీ లండన్ కానీ వెళ్ళిపోతుంటారు వాళ్ళు. అక్కడ ఉండరు. ఉంటే మాత్రం సంథింగ్ చిగా చేస్తారని. ఇప్పటికే ఇమ్రాన్ ఖాన్ చాలా చిగా చేసినట్లు మనకి పేపర్లు చదువుతున్నాం. అలాంటివి ఉంటాయి. పదవి దిగిపోగానే అప్పుడు ఉన్నటువంటి కక్షలను తీర్చుకోవడం అట్లా ఉంటాయి. కాబట్టి చాలామంది ప్రముఖులు రెఫ్యూజీగా వెళ్ళిపోతుంటారు ఆ యూకేకి కానీ, డెన్మార్క్ వాళ్ళు కూడా బాగానే శరణార్థుల్ని చేర్చుకుంటూ ఉంటారు. ఇక మన దేశానికి వస్తే చూడండి, అద్నాన్ సామి అని చెప్పి ఒక సింగర్ ఉండేవాడు మనకి. అద్నాన్ సామి ఆయన ఆఫ్ఘనిస్తాన్ నుంచి మన దగ్గరికి శరణార్థిగా వచ్చాడు ఆయన. అంటే వాళ్ళ తాతగారు అక్కడ రెవల్యూషన్ జరిగినప్పుడు అక్కడ వాళ్ళ కుటుంబాన్ని చాలా మంది చంపేయడం జరిగింది. దాంతో శరణార్థిగా మన దేశం రావడం జరిగింది అద్నాన్ సామి అని చెప్పేసి ఆఫ్ఘనిస్తాన్ నుంచి. అట్లా అన్నమాట రకరకాల కారణాలతో ఈ విధంగా ముఖ్యంగా రాజకీయ కారణాలతో ఎక్కువ జరుగుతూ ఉంటాయి ఇట్లా. తర్వాత ఎకనామిక్ అఫెన్సెస్ చేసి తప్పించుకుని ఇతర దేశాలు వెళ్ళిపోయే వాళ్ళు ఇంకొక రకం. వీళ్ళు చూస్తున్నాం మనం, విజయ్ మాల్యా, నీరవ్ మోడీ ఇంకా ఉన్నారు ఈ టైప్లో వ్యక్తులు. వాళ్ళు ఎక్కువగా యూకేకి వెళ్ళిపోతుంటారు. మీరు బాగా చూడండి, ఎకనామిక్ అఫెన్సెస్ చేసిన వాళ్ళు అక్కడ శరణార్థి వెళ్ళిపోతుంటారు. ఎందుకు అని అంటే దానికి ఒక కారణం ఉంది. ఎందుకు అంటే ఎక్స్ట్రాడిషన్ సంబంధించినటువంటి లా అనేటువంటిది చాలా స్ట్రిక్ట్గా ఉంది అక్కడ. అంటే మన దేశం నుంచి ఏదైనా చికా చేసి అక్కడికి వెళ్ళిపోయినా కూడా అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ తీసుకురావాలంటే అక్కడ లా అంత తొందరగా అంగీకరించదు. నన్ను అక్కడ తీసుకెళ్తే చంపేస్తారు లేదా టార్చర్ చేస్తారు అని చెప్పి అక్కడ కోర్టుని నమ్మించగలిగితే అక్కడ కోర్టులు నో అని చెప్పేస్తారు, పంపించరు వాళ్ళు. తర్వాత ఈ బ్రిటిష్ వాళ్ళు అన్నమాట ఇదివరకు మన దేశాన్ని పాలించారు కాబట్టి మన చట్టాల గురించి అక్కడ వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఉంది వాళ్ళు. అలాగే మన చట్టాల్లో ఉన్న లూప్ హోల్స్ని ఉపయోగించుకొని ఎట్లా చేయాలనేది కూడా వాళ్ళకి బాగా తెలుసు. దానికోసం ఎక్కువ మంది యూకేకి వెళ్తూ ఉంటారు ఎకనామిక్ అఫెన్సెస్ చేసినటువంటి వాళ్ళు. విజయ్ మాల్యా 2016లో వెళ్ళాడు. ఆయన్ని తీసుకురావాలని మరి అప్పటి నుంచి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి, మరి విజయవంతం కాలేదు. అలాగే 2019లో నీరవ్ మోడీ వెళ్ళాడు. ఆయన్ని ఇండియాలో జైల్లో పెట్టాలని జనాలు గగ్గోలు పెడుతున్నారు, జనాలు సొమ్ము తినేసి వీళ్ళందరూ వెళ్ళిపోయారు, కానీ ఏమీ జరగలేదు. అక్కడ ఏదో ప్రిజన్లో పెట్టారట లండన్లో, ఎవరు, నీరవ్ మోడీని. అది విజయ్ మాల్యాకి ఏం కాలేదు, బాగానే ఉన్నాడు. లాయర్లను పెట్టుకొని అక్కడ కోర్టులో నడిపిస్తున్నాడు చక్కగా. అట్లా ఉంది పరిస్థితి యూకేలో పరిస్థితి. ముఖ్యంగా యూకేకి ఎకనామిక్ అఫెండర్స్ వెళ్ళటానికి కారణం ఆ రెండు కారణాల చేత అక్కడికి వెళ్తారంటారు. అదొక సౌలభ్యం ఉంది అక్కడ. అది ఓకే, ఇది అనమాట refugees గురించినటువంటి ఒక చిన్న అంశం. దీని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. Thank you very much. ఇది మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Have a nice day.